దేవుడున్నాడు, మంచి రోజులు రానున్నాయి. మరో పదమూడు రోజుల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రానుంది. రాష్ట్రంలో చెప్పడానికి వీల్లేనన్ని దారుణాలకు సీఎం జగన్ ఒడిగట్టారు. ప్రశ్నిస్తే దాడులు చేయించారు. జూన్ నాలుగుతో ఈ అరాచకాల అంకం ముగిసిపోతుంది అని నర్సాపురం ఎంపీ ఉండి తెదేపా అభ్యర్థి రఘురామకృష్ణరాజు పేర్కొన్నారు. విజయనగరం పైడితల్లి అమ్మవారిని దర్శించుకున్న అనంతరం అశోక్ బంగ్లాలో ఆయన కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజుతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతోందన్నారు. వ్యాపారం, వైద్యం నిమిత్తం సీఎం జగన్ లండన్కు వెళ్లారని, ప్రత్యేక విమానానికి గంటకు పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారని ఎంపీ రఘురామకృష్ణరాజు తెలిపారు. విశాఖలో భాజపా కూటమి ఆధ్వర్యంలో సీతమ్మధారలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తాను ఎంపీగా పోటీ చేయాలనుకున్నానని, దేవుడు తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారని అన్నారు. ఉండి నియోజకవర్గంలో ముప్పై వేల మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. జగన్ అరాచకాలను చూసే విసిగి వేసారిపోయి వెల్లువలా తరలివచ్చి ఓట్లు వేసి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారని అన్నారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ మేలు జరిగేలా పారదర్శక పాలన సాగించేందుకు కృషి చేస్తామన్నారు. ప్రజలిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వారే సమర్థవంతమైన నాయకుడని పేర్కొన్నారు. ఆ సమర్థత తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లకు ఉందన్నారు. కేంద్రంలో ఏర్పడే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సహకారంతో రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు నడిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఇదే విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు పదిహేను లక్షలకు గాను నాకు పది లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచి ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం? మీరు అడిగేదానికి ఏదో చెప్తా ఉంటారు. మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి. థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు, ఐపీఎల్ దెబ్బకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు. అతి పేద ముఖ్యమంత్రి, నిత్యం పెత్తందారులతో పోరాడే పేదవాడు, గంటకు పన్నెండు లక్షల రూపాయల చార్టర్ ఫ్లైట్లో, మరి అది ప్రభుత్వం ఖర్చో సొంత ఖర్చో మనకు తర్వాత బిల్స్ వస్తాయి కానీ తెలీదు. మరి ఆయన వెళ్ళాడు అంటే మరి ఆయన గురించి మరి ప్రజలు ఏమనుకుంటారు, అసలు ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడు అనేది అర్థం కావట్లా. అంటే పలానాది ప్రాబ్లము అని మనం అనుకుంటే అది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. కానీ ఆయన బొమ్మలు వేసుకునే విధానం అంటే మన డాక్యుమెంట్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, మన డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం. ఒకటో తారీఖు రావటం ఖాయం, అంతవరకు నాకైతే అనుమానాలు ఏమీ లేవు. ఈలోపు ఆయన అక్కడ చేయవలసిన పని చేసుకుంటానికి వెళ్ళాడు, బట్ రావటం అయితే ఖాయం, నాకైతే నమ్మకం ఉంది. అదేదో అనుకూల అనుకూలమైన చోటుకి ఆయన వెళ్ళాడు, ఫ్లైట్ రైట్ ల్యాండింగే. ఆయన చెప్పాడంటే చేయడంతే, నువ్వు చెప్పేవి చేయాలన్నాను, అందుకని నచ్చలా.
ఆయన చెప్పింది అయితే చేయడు. నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పావు కదా అంటే తీసుకెళ్ళి వేసేయండి అని చెప్పాడు పోలీసులకి, అంతే. అది జరిగింది. బై the way, ఇవాళ నాకు బెయిల్ వచ్చి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఆయన అయితే ఆయన ఇక్కడికి వచ్చేది లేదు. సో మరి దాన్ని ఏం చేయాలి, అంత అందంగా నిర్మించారు కాబట్టి మరి అది చంద్రబాబు నాయుడు గారు డిస్క్రిప్షను. అవును, గోల్డ్ కోటింగ్ అంతా కూడా ఉందంట. మరి ఏం మరి అది చంద్రబాబు నాయుడు గారి డిస్క్రిప్షన్ అది. మరి దాన్ని అయితే సక్రమంగా ఆయనకిలాగా కూల్చే టైప్ అయితే ఈయన కాదు, ఈయన కట్టే టైప్ తప్పితే కూల్చే టైప్ కాదు. సో డెఫినెట్గా దాన్ని దాని నుంచి ఎలాగా మైలేజ్ తీసుకోవాలి అనే దాని మీదే చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు ఉంటాయనేది నా అభిప్రాయం. డెఫినెట్గా కూల్చరు. అదేనండి, రేపు నాలుగో తారీఖు మొత్తం రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఐదవ తారీఖు అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, బొత్స గారు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోతాయి. ఆ మాటలకు విలువ ఉండదు. ఏమో బొ బొత్స గారు పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, నాకు మంచి మిత్రులు. ఇప్పుడు కూడా బొత్స గారు నేను ఎదురుపడితే పార్టీలు ఏదైనా మేము ఆప్యాయంగా పలకరించుకుంటాం. ఆయన పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, ప్రజల్లో గౌరవ మర్యాదలు ఉన్న నాయకుడు. సో కాబట్టి ప్రజలు ఆ పార్టీ పోయినా ఈయన రాజకీయాల్లో ఉండాలని ప్రజలు కోరుకుంటే ప్రజల కోసం ఆయన ఏమన్నా సరైన నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు, తప్పే ఉంది. నాకు తెలియదు, అంత చర్చలు జరిపే రేంజ్ నాది కాదు. బట్ విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు పదిహేను లక్షలకు గాను నాకు పది లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచి ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం మీరు అడిగేదానికి? ఇంకా ఏంటి మన ఈ పొలం సరిహద్దు రాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం. ఇవన్నీ చూస్తే దానికి మెడికల్, ఇక్కడ డాక్టర్లు కూడా ఉండుంటారు కొంతమంది, మెడికల్ డైరెక్టరీలో దాన్ని నార్సిసిజం అని అదొక మానసిక వ్యాధిగా పేర్కొంటారు. ఆయనకి ఆ వ్యాధి ఉందని అందరూ భావిస్తున్నారు కాబట్టి బహుశా ఆ వ్యాధి తనను తాను అమితముగా ప్రేమించుకుని వాడిని నార్సిజం అనే మానసిక వ్యాధితో బాధపడుతున్నాడని చెప్పి చెప్తారు. అదొక అబ్సెషన్ అన్నమాట. అతని మొహం తప్పితే ఇంకెవడి మొహం చూడలేడు. సో అలాగా మీకు ఎందుకు అక్కర్లా, మీరు జస్ట్ టెలిఫోన్ తీసి నార్సిసిజం అని కొట్టండి. అది ఎందుకు వచ్చింది అంటే సమ్టైమ్ పద్నాలుగో సెంచరీలోనో ఎప్పుడో ఒక అతను, ఒక ప్రిన్సు, అతని మొహం అతను అంటే అప్పటికి ఇంకా అద్దాలు కూడా వచ్చి మిర్రర్ కూడా రాక ముందు రోజుల్లో అనుకుంటా, నీళ్ళల్లో తన ప్రతిబింబాన్ని తరచూ చూసుకుని చూసుకుని మురిసి మురిసిపోయేవాడట. అతను ఆ ప్రాసెస్లో సడన్గా నీళ్ళల్లో పడి చనిపోయాడు. ఆ తర్వాత ఆ తనను తాను చూసుకొని ఆనందించే ఆ రుగ్మతకి నార్సిసిజం అని అతని పేరు కూడా సమ్ ఆ పే దానికి దగ్గరగా ఉంటుంది. అలాగే అప్పుడు మావో గారి ఇజంకి మావోయిజం అని ఎలా పెట్టారో అతనుకున్న ఆ వ్యాధికి నార్సిసిజం అని పెట్టడం జరిగింది. కారణం మీరు అందరూ ఏమనుకుంటున్నారో నేను అదే అనుకుంటున్నా. నాకు ఎస్, నేను ఎంపీగా ఎంపీగా వెళ్ళాలనుకున్నా, మరి అదృష్టమో దురదృష్టమో మరి టైం చెప్తుంది. మరి భగవంతుడు నాకు ఎమ్మెల్యే రాశాడు, నేను ఎంపీ కావాలనుకున్నా. మెజారిటీ అంటే బ్లాక్ బస్టర్ బాగా మెజారిటీ కొట్టుండేవాడిని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైసీపీ వైసీపీ ఫండ్ చేసి ఒక తెలుగుదేశంలో రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన వారిని అది వశపరుచుకునో లోపరుచుకునో లేకపోతే ఈయన వెళ్ళిపోయాడు, what ever it is, ఆయన్ని పోటీగా పెట్టి చాలా ఓట్లు చేల్చాలి అనుకున్నారు. కానీ కొద్దిపాటి ఓట్లు అయితే ఆయన చేల్చగలిగాడు. ఎందుకంటే ఆర్థిక సాయం చాలా అతిగా అందించాడు కాబట్టి ఏదో గుడ్లో మెల్ల కొంత మెజారిటీ తగ్గవచ్చు, ఏదైనా ముప్పై వేలు పైనే మెజారిటీ ఉంటుంది. అంటే టగ్ ఆఫ్ వార్ అయితే ఉంది. మరి షర్మిల గారు నెగ్గే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉందని చాలామంది అంటున్నారు. బట్ టఫ్ ఫైట్ అయితే నడుస్తుంది.
త్రిపుల అంచనా మేరకు ఎన్డీఏకి ఎన్ని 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 స్థానాలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో?
దురదృష్టం మమ్మల్ని వెంటాడితే నూట ఇరవై ఐదు, అదృష్టం వెంటాడితే నూట యాభై దాటుతుంది.
సార్, ఈ మధ్య వైసీపీ నాయకులు పోలీసు యంత్రాంగం తెలుగుదేశం వారికి బాగా సహకరించారు, మాకు సహకరించలేదని కొన్ని కామెంట్స్ అయితే చేశారు. దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఏ విధంగా అంటే గతంలో పోలీసులు వేరు వైసీపీ వేరు కాదు. ఇప్పుడు పోలీసులు పోలీసులుగా వైసీపీ వైసీపీగా మారిపోయేటప్పటికీ దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అంతే. అంబటి రాంబాబు గారిలో ఆందోళన అంతకే పాపం. అక్కడ కన్నా లక్ష్మీనారాయణ గారు చాలా పెద్ద మెజార్టీతో నెగ్గబోతున్నారు.